Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ల సంచలనం. రెండు వేల ఇరవై రెండు జనవరి నుంచి ఆగస్టు వరకు గల పీఆర్సీ బకాయిల చెల్లింపులకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రుల వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. గురుకుల ఉపాధ్యాయుల వేతనాలు చెల్లించాలి. ఎస్టీయూ. ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ పరిధిలో ఉన్న నూట తొంభై డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులాల సిబ్బందికి రెండు నెలలుగా నిలిచిపోయినటువంటి వేతనాలను తక్షణమే చెల్లించేందుకు చర్యలు చేపట్టాలని రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం ఆంధ్రప్రదేశ్ ఎస్టీయూ ఏపీ డిమాండ్ చేసింది. ఈ మేరకు బుధవారం ఎస్టీయూ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎల్ సాయి శ్రీనివాస్, మల్లు రఘునాథ్ రెడ్డి ఒక ప్రకటన విడుదల చేశారు. ఈ గురుకులాల్లో దాదాపుగా మూడు వేల మంది రెగ్యులర్ సిబ్బంది విధులైతే నిర్వహిస్తున్నారని, గత ఆర్థిక సంవత్సరంలో వారికి సకాలంలో వేతనాలు అందించకపోవడంతో అనేక ఇబ్బందులకు గురయ్యారని తెలిపారు. బ్యాంకు వ్యక్తి వ్యక్తిగత ఇంటి రుణాలు సకాలంలో చెల్లించలేక అదనపు వడ్డీ చెల్లించాల్సి వస్తుందన్నారు. హెచ్ఓడి సిబ్బంది సకాలంలో వేతనాలు పొందుతూ క్రింది స్థాయిలోని ఉపాధ్యాయులకు మాత్రం జీతాల చెల్లింపునకు తగిన చర్యలు తీసుకోవడం లేదని పేర్కొన్నారు. నలభై ఏళ్ల క్రితం గురుకులాల్లో నిర్మించిన క్వార్టర్స్ చాలా చోట్ల శిథిలావస్థకు చేరిన మరమ్మతులు చేయకపోగా, కొత్త నిబంధనల పేరుతో జనవరి నుంచి ఇంటి అద్దె భత్యంపై పూర్తి స్థాయిలో కోత విధిస్తున్నారని, వెంటనే ఇంటి అద్దె భత్యాన్ని పునరుద్ధరిస్తూ చర్యలు తీసుకోవాలన్నారు. ఇక రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా రెండు వేల ఇరవై రెండు జనవరి నుంచి పీఆర్సీ అమలు చేస్తూ ఉండగా, గురుకుల సిబ్బందికి రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ నుంచి పీఆర్సీని అమలు చేశారని, సో రెండు వేల ఇరవై రెండు జనవరి నుంచి ఆగస్టు వరకు గల పీఆర్సీ బకాయిలను చెల్లించాల్సి ఉండగా ఆర్థిక శాఖ అనుమతి లేదని కాలయాపన చేస్తున్నారని వివరించారు. అయితే ఈ టైం పీరియడ్కి సంబంధించి రెండు వేల ఇరవై రెండు జనవరి టు ఆగస్ట్ వరకు గల పీఆర్సీ బకాయిలను వెంటనే చెల్లింపుతో పాటుగా రెండు నెలలుగా వేతనాలు లేక ఇబ్బంది పడుతున్న గురుకుల సిబ్బందికి తక్షణమే జీతాలు, పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు ఇప్పించేలా ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సో ఇదండి వాళ్ళ ఏపీ ఎంప్లాయీస్కి సంబంధించి వచ్చిన తాజా updates. For more updates, subscribe to our channel. If you want to support this video, please like, share your colleagues, subscribe to our channel. Thank you.